Welcome to my channel Telugu Wings. Friends, S S C L Singareni Collieries Company లిమిటెడ్కి సంబంధించి జాబ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకైతే కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఆ అప్డేట్స్ గురించి ఈరోజు మన వీడియోలో చాలా డీప్గా డిస్కస్ చేద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇందులో ఫస్ట్ వన్ కనుక చూసుకున్నట్లయితే సర్క్యులర్స్, పర్ఫార్మెన్స్ రిపోర్ట్స్, నోటిఫికేషన్స్ అన్నీ వెబ్సైట్లో ఉంచాలి అని చెప్పేసి మనకైతే ఇక్కడ కనబడుతుంది. చూద్దాం డీటెయిల్స్. సింగరేణి సంస్థ విడుదల చేసే circulars, performance reports, notifications Singareni వెబ్సైట్లో ఉంచాలని చెప్పేసి ఎస్ఓ టూ డైరెక్టర్ వరప్రసాద్కి సిఐటియు నాయకులు వినతి పత్రం అందజేశారని చెప్పేసి మనకి కనబడడం జరుగుతుంది. ఈ సందర్భంగా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇక్కడ మాట్లాడుతూ, ఈ మధ్యకాలంలో రిక్రూట్మెంట్ ప్రక్రియలో యువత ఎక్కువగా ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగంలో చేరారని, అలాగే కార్మికులు సైతం ఏమైనా అప్డేట్స్ వస్తే వాటిని వెబ్సైట్ నుంచి తెలుసుకునేలా ఈచ్ అండ్ ఎవ్రీ సర్క్యులర్ కానీ నోటిఫికేషన్స్ కానీ వెబ్సైట్లో ఉంచాలని చెప్పేసి వీళ్ళైతే కోరడం జరుగుతుంది. సో జనరల్గా సింగరేణిలో కొన్ని నోటిఫికేషన్స్, సర్క్యులర్స్ కొంచెం లేటుగా వస్తాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళైతే ఈ వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో చూద్దాం, ఇక నుంచి ఏ అప్డేట్ అయినా సరే మనకు వెబ్సైట్లో చాలా స్పాంటేనియస్గా సింగరేణి ఇస్తుందేమో. నెక్స్ట్, పరీక్షలు పారదర్శకంగా నిర్వహించండి అని చెప్పేసి కనబడుతుంది. సింగరేణిలో పరీక్షలు పారదర్శకంగా నిర్వహించాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ అయితే ఇక్కడ డిమాండ్ చేస్తుంది అని చెప్పేసి మనకి కనబడడం జరుగుతుంది. వీళ్ళు ప్రధానంగా ఏం చెప్తున్నారంటే, గత ప్రభుత్వ హయాంలో విడుదల చేసిన నోటిఫికేషన్లు, పరీక్షలు నిర్వహించే విధానం సింగరేణి సంస్థకు మచ్చ తెచ్చేలా కొనసాగిందని, ఇప్పుడైనా పరీక్షలు పారదర్శకంగా నిర్వహించాలని చెప్పేసి వీళ్ళైతే ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది వరకు సింగరేణిలో కొన్ని ఎగ్జామ్స్ విషయంలో కాంట్రవర్సీ జరిగింది కదా, సో దానికోసం అని చెప్పేసి వీళ్ళైతే ఇలా డిమాండ్ చేయడం జరుగుతుంది. సో దానికి సింగరేణి కూడా మనం చూస్తున్నాం, కొద్ది రోజుల కిందట సింగరేణి అప్కమింగ్ ఎగ్జామ్స్ అన్నీ కూడా ఇక్కడ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్ అయినటువంటి ఇండియా లిమిటెడ్కి అయితే అప్పగించడం జరిగింది. చూద్దాం, ఇకనైనా ఎగ్జామ్స్ వచ్చేసి పకడ్బందీగా నిర్వహిస్తారేమో. నెక్స్ట్ న్యూస్ కనుక చూసుకున్నట్లయితే రామగుండం మెడికల్ కళాశాలలో డెబ్బై నాలుగు పోస్టుల భర్తీకి చర్యలు అని చెప్పేసి కనబడడం జరుగుతుంది. Singareni medical institute of medical సైన్సెస్లో డెబ్బై నాలుగు కాంట్రాక్టు ప్రాతిపదికన పోస్టులను భర్తీ చేయనున్నట్లు ప్రిన్సిపల్ హిమబిందు తెలిపారు అని చెప్పేసి మనకైతే కనబడడం జరుగుతుంది. సో ఈ మెడికల్ కాలేజీలో కొన్ని టీచింగ్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. అందులో అనాటమీ అసోసియేట్ ప్రొఫెసర్ వన్ అని చెప్పేసి, అసిస్టెంట్ ప్రొఫెసర్లకు సంబంధించి రెండు వేకెన్సీస్, సీనియర్ రెసిడెంట్ ట్యూటర్స్కి సంబంధించినటువంటి ఫోర్ వేకెన్సీస్, ఫిజియాలజీ అసోసియేట్ ప్రొఫెసర్కి ఒక వేకెన్సీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో టోటల్గా డెబ్బై నాలుగు పోస్టులకు సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే ఇక్కడ ఉండడం జరుగుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు బుధవారం అంటే ఏప్రిల్ థర్డ్ నుంచి ఏప్రిల్ సెవెన్ వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మెడికల్ కళాశాలలో వాటికి సంబంధించినటువంటి ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు అని చెప్పేసి మనకి కనబడడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళైతే ఈ పోస్టులకు సంబంధించి ఇంటర్వ్యూలలో పార్టిసిపేట్ చేయగలరు. నెక్స్ట్ న్యూస్ కనుక చూసుకున్నట్లయితే ఇది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి సంబంధించింది. సో మనందరికీ తెలుసు, సింగరేణి వచ్చేసి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఒక థర్టీ ఎయిట్ కోర్సులకు సంబంధించినటువంటి ట్రైనింగ్ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది ఉచితంగానే. సో వాటికి సంబంధించినటువంటి డేట్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి టోటల్ ప్రాసెస్ కూడా ఆన్లైన్లోనే చేయవలసి వస్తుంది. ఆన్లైన్లో మీ డీటెయిల్స్ ఫిలప్ చేసిన తర్వాత ఆ ఆన్లైన్ ఫామ్ అలాగే మీ సర్టిఫికెట్స్ అన్నీ కూడా మీ దగ్గరలో ఉన్న ఎంవీటీసీలో అయితే ఇవ్వాలి. సో ఎంవీటీసీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కేజీఎం వైఎల్డి ఉంది. సో ఎలగందుల కొత్తగూడెం అని చెప్పేసి కనబడుతుంది mining. R G one, R G two అని కనబడుతుంది. అలాగే ఆర్జీ రామగుండం అని చెప్పేసి మనకు కనబడుతుంది. అలాగే బిహెచ్పి భూపాలపల్లి అని కనబడుతుంది. ఎస్ఆర్పి శ్రీరాంపూర్ కనబడుతుంది. ఎంఎం మందమర్రి కనబడుతుంది. బీపీఏ బెల్లంపల్లి కనబడుతుంది. సో ఈ అన్ని ఏరియాస్లో కూడా సింగరేణికి సంబంధించి ఎంవిటిసి మైన్ వొకేషనల్ సెంటర్స్ ఉన్నాయి. అందులో డైరెక్ట్గా వెళ్ళి మీ ఫామ్స్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత వాళ్ళే ప్రొసీజర్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసి ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళను పిలవడం అయితే జరుగుతుంది. సో ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి ఇదివరకు నేను చెప్పాను. ఇక్కడ చూడండి, అప్లికేషన్ ఫామ్ ఇలా ఉంటుంది. దీనికి ఇందులో మీకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఫిలప్ చేయండి. మీ నేమ్, మీకు ఏ ట్రేడ్ ఇంట్రెస్ట్ ఉందో అవన్నీ కూడా ఫిలప్ చేసేసి మీ ఫోటో అప్లోడ్ చేయండి, మీ సిగ్నేచర్ అప్లోడ్ చేయండి. అన్నీ అప్లోడ్ చేసేసి దీన్ని ప్రింట్అవుట్ తీసేసుకొని మీ దగ్గరలో ఉన్న ఎంవీటీసీలో అయితే ఇవ్వండి. అలాగే ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ మనకు అఫీషియల్ వెబ్సైట్లో దానికి సంబంధించినటువంటి సర్క్యులర్ నోటిఫికేషన్ ఉంది. ఆ నోటిఫికేషన్లో ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్స్ట్రక్షన్ అయితే చదవండి. సో ఇందులో మీకు ఏ ట్రేడ్ ఇంట్రెస్టెడ్గా ఉంది, ఏ కేటగిరీ ఇంట్రెస్టెడ్గా ఉంది దాన్నే మీరు సెలెక్ట్ చేసుకోండి. సో దానికి సంబంధించినటువంటి శిక్షణే, ట్రైనింగే ఉచితంగా ఇక్కడ సింగరేణి అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో ఇందులో చాలా అంటే చాలా కేటగిరీస్ ఉన్నాయి. ఆ కేటగిరీస్ ఫస్ట్ చాలా క్లారిటీగా క్లియర్గా చూడండి. మీ ఏరియాలో ఏ కేటగిరీకి సంబంధించి శిక్షణ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. ఇందులో డిటిపి కంప్యూటర్ ట్రైనింగ్ ఉంది, డ్రోన్ టెక్నీషియన్ ఉంది, సోలార్ టెక్నీషియన్ ఉంది, సీసీటీవీ టెక్నీషియన్ ఉంది, ఏసీ టెక్నీషియన్ ఉంది. సో వెల్డర్ టెక్నాలజీకి సంబంధించి ట్రైనింగ్ ఉంది. డ్రాఫ్టింగ్, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చాలా ఉన్నాయి. అవన్నీ ఒకసారి చూసుకొని అప్లై చేసుకోండి. Thank you.